నాలుగవ అధ్యాయము ప్రారంభము. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేయడం ఎంతో పవిత్రమైనది. ఈ కథలో ఒక రాజు ముని ఉపదేశం, దీపారాధన ఫలితం మరియు కార్తీక పౌర్ణమి మహిమ గురించి వశిష్ఠ మహర్షి చెప్పిన అద్భుతమైన ఉపదేశం వినండి. Karthika Masam ఈ నెల పొడవునా శివాలయంలో దీపం వెలిగించేవారు పాప విమోచనంతో పాటు మోక్ష ఫలాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. భక్తి భావంతో వినండి, శివుని కృపకు పాత్రులవ్వండి. ఓం నమః శివాయ. Karthika Masam శివుని ప్రీతికై దీపాలను వెలిగించే పవిత్ర సమయం. ఈ మాసంలో సాయంకాలం శివాలయంలో దీపారాధన చేస్తే అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని వశిష్ఠ మహర్షి చెప్పారు. ఇప్పుడు అద్భుతమైన కథ విందాం. కార్తీక దీపారాధన మహిమ. పూర్వకాలంలో పాంచల దేశంలో ఒక మహారాజు ఉండేవాడు. అతనికి అపారమైన ధనరాశి ఉన్నా పుత్ర సంతానం లేక మానసికంగా కృంగిపోయాడు. తపస్సు ప్రారంభించాడు. ఒకరోజు పైపాలుడు మహర్షి అక్కడికి వచ్చి అడిగాడు, ఓ రాజా, నీ తపస్సుకు కారణమేమిటి అని. రాజు తన కోరికను చెప్పాడు. మహర్షి నవ్వుతూ చెప్పాడు, ఇలాంటి కోరికలకు తపస్సు అవసరం లేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా దీపారాధన చెయ్యండి. వ్రతానంతరం బ్రాహ్మణులకు దీపదానం చెయ్యండి. నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పాడు. రాజు తన రాజ్యానికి తిరిగి వచ్చి వ్రతం ఆచరించాడు. శివుడి సన్నిధిలో దీపాలు వెలిగించాడు. బ్రాహ్మణులకు దీపదానాలు చేశాడు. అలా నెల రోజులు దీపాలు వెలిగించాడు. అలా కొద్ది నెలల తర్వాత రాణి గర్భం ధరించింది. యుక్త కాలంలో ఓ సుందర బాలుడు జన్మించాడు. ఆ బాలుడికి శత్రుజీ అని పేరు పెట్టారు. కాలక్రమంలో శత్రుజీ పెద్దవాడయ్యాడు, శక్తివంతుడయ్యాడు, అందగాడైన యువరాజు అయ్యాడు. కాని అహంకారంతో నాస్తికుడయ్యాడు. పాపచరంలో మునిగిపోయాడు. ఒకరోజు ఓ బ్రాహ్మణ భార్యపై మోహించి ఆమెతో రహస్యంగా సాంగత్యం సాగించాడు. ఒక కార్తీక పౌర్ణమి సోమవారం రాత్రి వారు శిథిలమైన శివాలయంలో కలుసుకున్నారు. చీకటిగా ఉండడంతో ఆమె చీరతో వత్తి చేసుకుని ఆముదం పోసి ఒక దీపం వెలిగించింది. ఆ దీపం శివలింగం ఎదుట వెలిగింది. ఆ దీపకాంతిలో వారు పరస్పరం చూశారు. కానీ అదే దీపం వారి పాపాన్ని కడిగేసింది. వారి రహస్యాన్ని తెలుసుకున్న ఆమె భర్త ఆవేశంతో కత్తి తీసుకుని అక్కడికి వచ్చాడు. వారిద్దరిని చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అలా ముగ్గురు ప్రాణాలు విడిచారు. తర్వాత యమదూతలు శివదూతలు ఒకేసారి వచ్చారు. శివదూతలు పాపాలైన ఆ జంటను కైలాసానికి తీసుకెళ్తున్నారు. యమదూతలు మాత్రం బ్రాహ్మణుని నరకానికి తీసుకెళ్తున్నారు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపడి అడిగాడు, పాపులైన కైలాసానికి వెళ్తే నేను నరకానికి ఎందుకు అని. శివదూతలు సమాధానమిచ్చారు, ఈ కార్తీక పౌర్ణమి సోమవారం వారు శివలింగం ఎదుట దీపం వెలిగించారు. అదే పుణ్యఫలం వారిని మోక్షాన్ని తీసుకెళ్ది. వారిని చంపిన నీవు పుణ్యహీనుడివయ్యావు అని సమాధానమిచ్చారు. ఇది విని శత్రుజీ అన్నాడు, మాకు పుణ్యఫలం ఇచ్చిన ఈ బ్రాహ్మణుడు కూడా కైలాసానికి రావాలి అని కోరారు. తన దీపారాధన పుణ్యఫలం బ్రాహ్మణుడికి దారపోశాడు.
ఆ క్షణంలో బ్రాహ్మణుడి పాపం నశించింది. శివదూతులు అతన్ని కూడా కైలాసానికి తీసుకువెళ్లారు. వశిష్ఠ మహర్షి చెప్పాడు, జనక మహారాజా, కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసేవాడు జ్ఞానవంతుడై మోక్షాన్ని పొందుతాడు. శివాలయంలో వెలిగించిన ఒక్క దీపము అనేక జన్మల పాపాన్ని కడిగేస్తుంది అని బోధించాడు. అందుకే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం ఒక దీపమైనా వెలిగించండి. శివుని కృప ఎల్లప్పుడూ మీ వెంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.